ఇక్కడ నుండి ఆ వెనక యాప చెట్లు, అద్దులు, ఇదంతా సాగు చేసింది. మొత్తం 8 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. హైవేకి కేవలం కిలోమీటర్ దూరంలోనే ఉంది. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మీరు వెంటనే Srinivasa Chary Propertiesని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా లింకును ఫార్వర్డ్ చేయండి. ఇది మొత్తం 8 ఎకరాల వ్యవసాయ భూమి, కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, ప్లెయిన్గా ఉంది. సో మనకు హైవే నుండి కిలోమీటర్ దాకా నక్షదారి, ఆ నక్షదారికి 12 ఫీట్ల లోపలికి 12 ఫీట్ల దారి ఉంది. సో కారు, లారీ యాక్సెస్ కూడా చాలా బాగా వస్తుంది. ల్యాండ్ మాత్రం నీట్గా ఉంది, ప్లెయిన్గా ఉంది. సో కల్టివేషన్కు అనుగుణంగా ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, బోర్లో వాటర్ కూడా ఉన్నాయి, దానికి మోటార్ లేదు. సో తీసుకున్న వాళ్ళు మోటార్ వేసుకోవాల్సి వస్తుంది. దీనికి రైతు బంధు పడుతుంది, డిజిటల్ పాస్బుక్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఓకే అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది లొకేషన్ పరంగా తెలంగాణ స్టేట్, జనగామ జిల్లా రెవెన్యూ పరిధిలో, జనగామ జిల్లా కేంద్రం నుండి 30 కిలోమీటర్ల దూరంలో, దేవరుప్పుల మండలానికి 2 కిలోమీటర్ల దూరంలో, దేవరుప్పుల మండల రెవెన్యూ పరిధిలో ఉంది. జనగామ టు సూర్యాపేట హైవే నుండి కేవలం కిలోమీటర్ దూరంలోనే ఉంది. దీనికి ఎకరం ధర వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారు. మన పేమెంట్ని బట్టి, పేమెంట్ను కట్టే విధానం బట్టి రేట్లు అనేది మారొచ్చు. అది కూర్చొని డిస్కషన్ చేస్తే కూడా మారుతాయి. సో కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాకు కాల్ చేయండి, సైట్ విజిట్కు రావచ్చు. మీరు ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా నెంబర్కు కాల్ చేయండి. నేను మీ Srinivasa Chary.